నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చేతు మమ్మ. ఈ రోజు మన మాటండి వీడియోలో మరో మాట వచ్చేయండి. మరి మన వీడియోలోకి వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే స్కిప్ చేయకుండా వీడియో అయితే మొత్తం చూడండి. చూసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఎంతో ఇష్టపడి కష్టపడి కష్టాల పాలై పెద్దలను ఒప్పించి మరి పెళ్లి చేసుకున్న జంట గురించి ఈ రోజు మన మాట అండి. పెళ్ళైన తర్వాత ఇప్పుడు ఎలాగున్నారో మన మాటండిలో చెప్పుకుందాం. ఒకే ఊరు వాళ్ళు, ఒకే వాడ వాళ్ళు, ఇల్లు పక్క పక్కనే, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు. ఒకటే కాలేజ్. కాలేజ్ డేస్ లో ఇద్దరు ఇష్టపడ్డారు. పెళ్లి గురించి మాట్లాడుకున్నప్పుడు ఇద్దరు మంచిగా చదువుకున్న తర్వాత ఏదో ఒక ఉద్యోగం సాధించిన తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకుందాం అనుకుంటారు. అలానే వాళ్ళ చదువులు పూర్తయితాయి, మంచి ఉద్యోగాలు సంపాదించి అప్పుడు పెద్దల వరకు తీసుకెళ్తారు. పెద్దలు ఫస్ట్ కాదు కుదరదు అన్నారు. అయినా గాని పట్టు వీడని విక్రమార్కుల్లాగా వీళ్ళిద్దరూ పెద్దలను ఒప్పించేదాకా నిద్రపోలేదు. ఎందుకంటే ఇద్దరు బాగా చదువుకొని ఆల్రెడీ మంచి ఉద్యోగాలలో సెటిల్ అయ్యారు కాబట్టి వాళ్ళ ఇష్టాన్నే పెద్దలు గౌరవించి ఇద్దరికి మంచిగా గ్రాండ్ గా పెళ్లి చేశారు. ఇద్దరికి ఉద్యోగాలు ఉండడం వల్ల పెళ్ళైన కొత్తలో కొన్ని రోజులు పేరెంట్స్ తో ఉండి తర్వాత వాళ్ళ ఉద్యోగాల దగ్గరికి, అంటే ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో అక్కడ వీళ్ళు కొత్త కాపురం మొదలు పెట్టారు. ప్రేమలో ఉన్నప్పుడే చిన్న చిన్న గొడవలు జరిగేవి, అవి అందరికీ మామూలే కదా. అలానే పెళ్ళైన కొత్తలో కూడా చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న పొరపాట్లు జరిగేవి. అన్నిటికీ ఆ భార్య సర్దుకునేది. ఎందుకంటే ఎంతో ఇష్టపడి అలా కష్టపడి పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నది కాబట్టి ఏదో చిన్న చిన్న గొడవలకు నేనెందుకు బాధపడాలి అని భర్తను అర్థం చేసుకొని భార్య సంతోషంగా ఉన్నది. ఇక పెళ్ళైనాక మనోడు మెల్లమెల్లగా మొదలు పెట్టిండు. ఏంటిదంటే ఇది నాది, అది నీది, ఈ సంపాదన నాది, ఈ సంపాదన నీది, నీ సంపాదనలో రూపాయి కూడా మీ ఇంట్లో ఇయ్యద్దు, లేదు అంటే మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడద్దు, నీ దోస్తులతో మాట్లాడద్దు, అందరినీ కట్ చేసుకోవాలి. అలా మెల్లిమెల్లిగా కండిషన్స్ మొదలు పెట్టాడు భర్త. ఏదైనా చిన్న గొడవ అయినా మంచిదే, దాన్ని పట్టుకొని పెద్ద ఎత్తున గొడవ చేయడం, ఆ గొడవలో అమ్మాయి తరపున వాళ్ళను నోటికొచ్చినట్టు బూతులు అనడం, చిన్న విషయానికి కూడా ఫ్రస్ట్రేషన్కి వెళ్ళి అతి కోపం తెచ్చుకొని అమ్మాయి మీద చేయి చేసుకోవడం ఎంతవరకు వచ్చిందంటే తిను నన్ను చంపుతాడా ఏంది అన్నంత స్టేజ్ వరకు ఆ భర్త తీసుకొచ్చిండు. చాలా అమ్మాయి కుమిలిపోయేది. అంతకన్నా ముందు ఆ అమ్మాయి అబ్బాయి మామూలు స్టేజ్లో ఉన్నప్పుడు, అంటే అబ్బాయి కొంచెం కూల్గా ఉన్న టైంలో అమ్మాయి తను పడే బాధ గురించి ఆ భర్తకు ఎన్నోసార్లు చెప్పుకుంది. ఎంతో ఇష్టపడి అందరినీ ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నాము, నువ్వంటే నాకు చాలా ఇష్టం, వల్ల ఇది ఇబ్బంది జరుగుతుంది కాబట్టి కొంచెం మార్చుకో అని ఎన్నోసార్లు అమ్మాయి ఆ భర్తని వేడుకున్నది. అప్పుడు అర్థం చేసుకున్నట్టే ఉండేవాడట. తర్వాత ఏదన్నా చిన్నగా, ఇప్పుడు భార్యాభర్తలు అన్నాక ఏవో చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న గొడవలు కామన్. తన తిట్లను భరించింది, అలాగే దెబ్బలను భరించింది. కానీ భర్త అనే బూతులు మాత్రం ఆ అమ్మాయి భరించలేకపోయింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న దగ్గర ఎంతో గారభంగా పెరిగింది ఆ అమ్మాయి. ఒక్క మాట కూడా ఒకరితో పడ్డ రోజులు లేవు. అలాంటిది తిన దగ్గర, భర్త దగ్గర చిన్న చిన్న వాటికే పెద్ద పెద్ద మాటలు పడాల్సి వస్తుంది. తనే కాకుండా వాళ్ళ అమ్మ, అక్క, చెల్లెల్ని కూడా ఇష్టం వచ్చినట్టు నోటికి ఎన్ని బూతులు వస్తే అన్ని బూతులు మాట్లాడేటోడట గొడవ జరిగినప్పుడు. మరి గొడవ ఏమైనా పెద్దదా అంటే అది కూడా కాదు, చిన్న విషయాన్నే తీసి లాగి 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 పెద్దగా చేసి ఆ అమ్మాయి ఎంత సైలెన్స్ గా ఉన్నా, ఆమె ఏడ్చుకుంటూ ఉన్న కోపం, ఆవేశం దాదాపు కొన్ని గంటల వరకు తగ్గేది కాదట. కొన్ని గంటలే కాదు, కొన్ని రోజులు కూడా ఒక్కొక్కసారి అట్లనే కోపంగానే ఉండేటోడట, అసలు మాట్లాడకపోయేవాడట. ఆ అమ్మాయి నన్ను ఇంత ఇష్టపడి నా వెనకాల పడి ఇంత కష్టపడి మేము పెళ్లి చేసుకుంటే చివరికి మిగిలింది నాకు ఇదా అన్న ఆ అమ్మాయి ఎన్నోసార్లు బాధపడ్డది. నువ్వు చచ్చిపో, ఒకవేళ నీకు ఉండడం ఇష్టం లేకపోతే, లేదు అంటే నువ్వు వెళ్ళిపో, లేదు అంటే చావాలనుకుంటావా, ఎల్లనా పడి చచ్చిపోతే నాకు దరిద్రం పోతది, ఇట్లా కొన్ని మాటలు. ఇవి నేను ఇంకా కొన్ని మాటలు నేను చెప్పలేకపోతున్నాను, కానీ ఇలాంటి మాటలే ఆ భార్యతో భర్త అనేవాడట. కొన్ని ఒకటి రెండు సంవత్సరాలు భరించింది, ఇక ఆమె వల్ల కాలేదు. ఎందుకంటే ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నది ఇన్ని మాటలు పడడానికి కాదు కదా. నిజంగానే ఏదైనా పెద్ద గొడవ అయ్యుండి అంత పెద్ద శిక్ష వేయడం కరెక్ట్ కాదు. నేను ఇంతగానం ఏడుస్తున్నా నా బాధను అర్థం చేసుకుంటలేడు, నన్ను అంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నవాడు అన్న బాధతో ఆ అమ్మాయి ఆయనతో విడిపోవాలని ఫిక్స్ అయిపోయింది. ఇక ఇలానే ఒకసారి గొడవ జరగడంతో ఆ గొడవైన టైంలో ఆమె వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. అప్పుడు ఆ అమ్మాయి గర్భవతిగా ఉన్నదట. గర్భిణిగా ఉన్న విషయం కూడా ఆ భర్తకు చెప్పలేదు, ఎందుకంటే చెప్పే అవకాశం కూడా తను ఇవ్వలేదు. అలా గొడవ పెట్టుకొని ఇంటికి వచ్చేసిన భార్య ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడనే ఉంటుంది ఇప్పటికి. ఆ అమ్మాయికి ఇద్దరు కవల పిల్లలు, ఆడపిల్లలు పుట్టిర్రు. ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో, అమ్మాయి అమ్మాయి వాళ్ళ ఇంట్లో. ఇప్పటికీ ఇద్దరు దూరం దూరంగానే ఉన్నారు. ఆ అబ్బాయి నా తప్పేం లేదు, అన్ని తనే చేసింది, కావాలనే చేసింది అన్న మొండి పట్టుదలతో ఉన్నాడు. ఒకసారి ఆ అబ్బాయి మంచిగా ఆలోచిస్తే, అంత ఇష్టపడి పెద్దలని ఒప్పించి అందరిని వదిలేసుకొని నీ దగ్గరికి వచ్చిన నీ భార్య మరి మళ్ళీ వద్దు నాకు ఈ జీవితం అనుకుని వెళ్ళిపోయేలాగా చేసింది ఎవరు? అందులో నీ తప్పుందా, తన తప్పుందా, ఎంతవరకు ఉన్నది? ఒకవేళ ఇదే బాధ మన ఇంట్లో ఉన్న ఆడపిల్లకి తన భర్త వైపు నుంచి ఇలాంటివే జరిగితే మరి నువ్వు ఒక అన్నవో తమ్ముడువో అయ్యి నువ్వు సహిస్తావా ఆ బాధలు? నువ్వు భరిస్తావా? నువ్వు నీ అక్కకో చెల్లికో అయితే నువ్వు ఏం చెప్పుతావు? నువ్వే ప్రపంచం అనుకొని నీకోసం వచ్చిన భార్యని ఆస్తులు, అంతస్తులు, డబ్బులు, మిద్దెలు, కారులలో తిప్పకపోయినా ఇయ్యకపోయినా సంతోషంగానే నీతో నీతో ఉంటది. కానీ తను నీ భార్య, నీ భార్యకిచ్చే విలువ మాత్రం ఒక భర్తగా నువ్విస్తే నీ పక్కనే కాదు, తన గుండెలో నిన్ను ఒక దేవుడి స్థానాన్ని ఇచ్చి ఒక దేవుడిగా కొలుచుకుంటుంది ప్రతి భార్య. బంధం అనేది ఇద్దరి వైపు నుంచి రావాలి, ఇద్దరి వైపు నుంచి నమ్మకం ఉండాలి, ఇద్దరి వైపు నుంచి ప్రేమ ఉండాలి. ఫుల్ సంతోషంగా ఉంచేవాడు, ప్రేమగా చూసుకునేవాడు. కానీ వచ్చే చిన్న టెంపర్కి, అంటే చిన్న చిన్న విషయాలకి పెద్దగా కోపం తెచ్చుకొని నోటికి వచ్చినట్టు తిట్టడాలు కొట్టడాలు చేసేసరికి ఆ అమ్మాయికి ఓపిక అనేది అనిపించలేదు. ఎందుకంటే ప్రేమలో ఉన్నప్పుడు చాలా మందితోనే తిట్లు తిన్నది, చాలా మందితోనే గొడవలు జరిగినాయి. పెళ్ళైన తర్వాత కూడా తినతో ఒక్కడితో నేను సంతోషంగా ఉంటే చాలు అనుకొని పెళ్లి చేసుకుంటే చివరికి మళ్ళీ చివరికి మళ్ళీ ఒక్కతే ఒంటరైపోయింది ఇద్దరు పిల్లల్ని పట్టుకొని. ఇప్పటికైనా ఆ భర్త అర్థం చేసుకొని భార్య భర్తలు ఇద్దరు కలిసి ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరు. ఈ స్టోరీ అయితే తెలిసిన వాళ్ళకి వాళ్ళకు తెలిసిన వాళ్ళ స్టోరీ, వాళ్ళు వాళ్ళకి చెప్తే వాళ్ళు నాకు చెప్తే నేను మీతో చెప్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత అమ్మాయి వెళ్ళిపోవడం తప్ప రైటా? మరి భర్త ప్రేమించి పెళ్లి చేసుకున్నాక అలా ఉండడం కరెక్టేనా? మీకు ఏదనిపిస్తే అది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.